రోబో అనాల్సిందే. సో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకైతే వీడియో అయితే అర్థమైంది. సో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం, let us start. So AI technology ఇప్పుడు కళారంగంలో కూడా అడుగుపెట్టింది. ఇటీవల ఒక ఏఐ రోబో గీసిన పెయింటింగ్ భారీ మొత్తానికి అమ్ముడైందని తెలిసి అంతా ముక్కున వేలేసుకున్నారు. సో ముక్కును వేలేసుకున్నారు. సో ఇక్కడ కనిపిస్తున్న రోబో పేరు ఐడా. ఇది ప్రపంచంలోని తొలి ఏఐ ఆర్టిస్ట్. ఆక్స్ఫర్డ్ బర్మింగ్హామ్ విశ్వవిద్యాలయానికి చెందిన ఏఐ నిపుణుల సహకారంతో ఆర్ట్ గ్యాలరీ మాజీ యజమాని, మోడర్న్ ఆర్ట్లో స్పెషలిస్ట్ అయిన ఐడాన్ మిల్లర్ అంటే 2019లో దీన్ని అభివృద్ధి చేశారు. సో కంప్యూటర్ ప్రోగ్రామర్గా గుర్తింపు పొందిన 19వ శతాబ్దానికి చెందిన గణిత శాస్త్రజ్ఞుడు అడా లవ్లేస్. సో ఈ పేరు మీద ఈ రోబోకు ఐడా అని నామకరణం చేశారు. ఈ హ్యూమనాయిడ్లో రోబో 2022 నుంచి పెయింటింగ్స్ వేయడం అలవాటుగా మార్చుకుందట. దీని కళ్ళల్లో కెమెరాలను అమర్చగా ఏఐ రోబోటిక్ చేతులను ఉపయోగించి సునాయాసంగా చిత్రాలను గీయడం చేస్తుంది. ఇటీవల ఈ రోబో కృత్రిమ మేధా పితామహుల్లో ఒకరిగా పేరు పొందిన బ్రిటిష్ గణిత శాస్త్రవేత్త అలాన్ ట్యూరింగ్ పోర్ట్రేయింగ్గా దాన్ని దక్కించుకునేందుకు 30 బిడ్లు వచ్చాయి. చివరికి అమెరికాకు చెందిన ఓ వ్యక్తి భారీ మొత్తంలో అంటే 9 కోట్ల రూపాయలకు ఆ కళాఖండాన్ని దక్కించుకోవడంతో ఒక్కసారిగా ఈ రోబో పేరు సోషల్ మీడియాలో మారుమోగింది. సో ఇదొకటే కాదండి, ఇప్పటిదాకా ఈ రోబో 15కు పైగా విభిన్న కళాకృతులను అద్భుతంగా గీసి అబ్బురపరిచింది. సో ఇప్పుడు లాస్ట్ వన్ ఏంటంటే రోబో అనాల్సిందే.